Hey guys, Angkor Wat గుడి గురించి యూట్యూబ్లో వేల కొలది వీడియోలు ఉన్నాయి. కానీ ఏ ఒక్క వీడియోలో కూడా ఈ అంగ్కోర్ వాట్ గుడి యొక్క మెయిన్ ఛాంబర్లో అసలు ఏముందని ఎవరు చూపించలేదు. ఎవరు దీన్ని మీకు చూపించరు, ఎందుకంటే ఇది ఒక పెద్ద రహస్యం. కానీ ఈ వీడియోలో ప్రధాన గోపురంలో ఉన్న ప్రధాన గది లోపల ఏముందని మనం కనిపెట్టబోతున్నాము. దీనిలో దాగి ఉన్న విషయం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ అంగ్కోర్ వాట్ గుడిలో ప్రధాన గోపురం సరిగ్గా మధ్యలో అమర్చబడి ఉంది. అది మాత్రమే కాదు, ఈ గోపురం 200 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది. సరే, నేనిప్పుడు మధ్యలో ఉన్న గోపురం దగ్గరకు వచ్చి ఇక్కడ ఉన్న మెట్లను ఎక్కడం స్టార్ట్ చేశాను. ఈ ప్రధాన గోపురం చాలా ఎత్తులో ఉంది. అది మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న మెట్లు చాలా నిటారుగా ఉన్నాయి. పురాతన స్థపతిలు ఇక్కడికి ఎక్కి రావడానికి ఎందుకు ఇంత కష్టంగా చేశారో చూస్తుంటేనే మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. చివరికి నేను ఈ మెట్లను ఎక్కి పైకి వచ్చేశాను. అసలు ఈ ప్రధాన గది లోపల ఏముందో అని చూడడానికి నేను అసలు వెయిట్ చేయలేను. నేను దగ్గరికి వెళ్ళగానే ఏదో ఒక వింత నన్ను లాగినట్లుగా అనిపించింది. కానీ దాని దగ్గరికి వెళ్లే ముందు నేను నా షూస్ని ఇప్పివేస్తాను. కానీ నేను ఈ ప్రధాన గది వైపు వెళ్ళినప్పుడు ఈ గది లోపల ఉన్న బుద్ధుని విగ్రహాన్ని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈ గోడపైన చాలా పెద్దగా ఒక బుద్ధుడి శిల్పాన్ని చెక్కున్నారు. ఇది చాలా విచిత్రంగా ఉంది, ఎందుకంటే అంగ్కోర్ వాట్ అనేది చాలా హిందూ శిల్పాలతో కూడిన ఒక హిందూ ఆలయం. అలా ఉన్నప్పటికీ ఈ మధ్యలో ఉన్న గదిలో ఒక పెద్ద బుద్ధుని విగ్రహాన్ని మనం చూస్తున్నాము. ఎందుకు? అది మాత్రమే కాదు, ముందు భాగంలో చూసారంటే పడుకొని ఉన్న ఇంకొక బుద్ధుని విగ్రహం కూడా ఉంది. ఇది నాకు కొంచెం కూడా అర్థం కాలేదు. కాబట్టి ఏదైనా దొరుకుతుందో లేదో అని నేను ఈ ప్రాంతం చుట్టూ తిరుగుతున్నాను. నేను ఇంకొక వైపుకు వెళ్ళి చూసినప్పుడు అక్కడ మరొక ఎంట్రన్స్ ఉందని నేను చూశాను. అక్కడ కూడా ఇదే విధమైన ఒక బుద్ధుని విగ్రహం ఉంది. ఇది ఇంకొక విగ్రహం, కానీ ఇది కూడా బుద్ధుడిని చూపిస్తుంది. ఈ ప్రధాన గదిలో మొత్తం 4 పెద్ద బుద్ధుని శిల్పాలను 4 దిశలలో చెక్కారు. ఇక్కడ హిందూ మతం విగ్రహాలు ఏవీ లేవు. ఇది మనకు ఒక విషయాన్ని తెలియజేస్తుంది. అది ఏంటంటే ఈ అంగ్కోర్ వాట్ ఒక హిందూ గుడి కాదని, ఇది ఒక బుద్ధుని గుడి అని క్లియర్గా ప్రూవ్ చేస్తుంది. నిజానికి చెప్పాలంటే చాలా మంది Cambodia ప్రజలు ఎప్పుడు కూడా ఇది ఒక బుద్ధుని గుడి అని నమ్ముతున్నారు. కానీ ఈ బుద్ధుని పైభాగాన్ని చూడండి, ఇక్కడ శివుడు, బ్రహ్మ వంటి ముఖ్యమైన హిందూ దేవులను చెక్కారు. ఇక్కడ చిన్న చిన్న పరిమాణంలో ఉన్న ఈ శిల్పాలన్నిటినీ చాలా పెద్దగా ఉన్న బుద్ధునికి రక్షకుడుగా చెక్కారు చూడండి. ఇది చాలా క్రేజీగా ఉంది కదా. సో నేను ఈ గదికి ఇంకొక వైపు వెళ్తాను. ఇక్కడ ఒక విషయం చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ ఉన్న బ్లాక్లను మీరు చూస్తున్నారా? ఈ స్టోన్ బ్లాక్లను చూస్తుంటే చాలా భయంకరంగా ఉన్నాయి. అంటే వీటిని ఖచ్చితంగా అంగ్కోర్ వాట్ గుడిని కట్టిన ఒరిజినల్ స్థపతిలు చేయలేదు. వీళ్ళ తర్వాత వచ్చిన నాగరికత వాళ్లకు రాళ్లను సరిగ్గా ఎలా కట్ చేయాలో అలానే వాటిని ఎలా చెక్కాలో కూడా తెలియనట్టు ఉంది. ఒరిజినల్ స్థపతిలు కట్టిన ఈ అద్భుతమైన శిల్పాలకు అలానే వాళ్లకు తర్వాత వచ్చిన వాళ్ళు ఈ రాళ్ల యొక్క భయంకరమైన అలైన్మెంట్ మధ్య ఉన్న తేడాను మీరే చూడండి. ఈ రెండు నాగరికతలు చేసిన పని యొక్క నాణ్యతను పక్క పక్కనే పెడితే ఈజీగా మీరు చూడవచ్చు. కానీ ఇక్కడ అసలైన ప్రశ్న ఏంటంటే, ఎందుకు తర్వాత కాలంలో వచ్చిన వాళ్ళు ఇక్కడ రాళ్లను ఎందుకు ఇలా పేర్చి పెట్టారు? ఈ విధంగా చేయాల్సిన అవసరమేముంది? ఒకసారి ఆలోచించి చూడండి. తర్వాత వచ్చిన ప్రజలు ఇక్కడ గోడ కట్టాలని ఎందుకు నిర్ణయించుకున్నారు? కొన్ని ప్లేస్లలో ఈ గోడ వెనుక ఖాళీగా ఉన్నట్టు మీరు చూడవచ్చు. ఇక్కడ ఒరిజినల్ గా కట్టిన దాన్ని దాచడానికి ఈ విధంగా గోడను కట్టుంటారు. వాళ్ళు మన దగ్గర దేన్ని దాచాలని అనుకున్నారు? ఇప్పుడు మనం తిరిగి ప్రధాన గదికి వెళ్దాం. ఇక్కడ బుద్ధుని చుట్టూ ఉన్న రెక్టాంగిల్ని చూడండి. దీన్ని చూస్తుంటే మీకు ఏదైనా గుర్తుకొస్తుందా? దీని పై భాగంలో చూడండి, ఇది ఒక ఎంట్రన్స్ లాగానో లేదా ఒక ద్వారం లాగానో కనిపిస్తుంది కదా. బుద్ధుని చెక్కడం వెనుక ఇలాంటి ఒక రెక్టాంగిల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలని ఎలాంటి అవసరం లేదు. వెనుక ఉన్న ఈ స్టోన్ బ్లాక్లను చూడండి, ఇవి ఇంకా విచిత్రంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ స్టోన్ బ్లాక్లు జిగ్జాగ్ గా అమర్చబడి ఉండడం మీరు చూడవచ్చు. ఈ బుద్ధుని చెక్కడం చూడడానికి అంత క్వాలిటీగా లేదు. ఇక్కడ ఉన్న 4 బుద్ధుని శిల్పాలు చూడడానికి ఇంచుమించు ఇలానే ఉన్నాయి. ఇక్కడ ఈ బుద్ధుణ్ణి తయారు చేయడానికి ఎన్ని స్టోన్ బ్లాక్లను ఉపయోగించారు? అలానే ఈ బ్లాక్లను జాయింట్ చేయడానికి వాళ్ళు ఏ విధమైన గమ్ని ఉపయోగించారు? మిగతా గదులలో జిగ్జాగ్ అయిన జాయింట్లను కప్పిపుచ్చడానికి చాలా పెయింట్ను ఈ గోడపై వేశారు చూడండి. నిజమేంటంటే ఒరిజినల్ గా ఉన్న ఈ ప్రధాన గదిని కప్పివేయడానికి ఈ గోడ, ఈ బుద్ధుని విగ్రహం, అలానే బయట ఉన్న ఈ స్టోన్ బ్లాకులు వీటన్నిటిని దీని చుట్టూ నిర్మించారు. మీరిప్పుడు చూస్తున్న ఈ బుద్ధులున్న ప్రదేశమే ప్రధాన గదికి ఎంట్రన్స్ గా ఉండుంటుంది. ఒకే ఒక ఎంట్రన్స్ మాత్రమే కాదు, ప్రధాన గదికి ఉన్న 4 వైపులా 4 ఎంట్రన్స్లు ఉండేవి. ఎప్పుడైతే ఈ గుడిని వేరే నాగరికతకు చెందిన ప్రజలు స్వాధీనం చేసుకున్నారో అప్పుడే వాళ్ళు ఈ 4 ఎంట్రన్స్లను స్టోన్ బ్లాక్లతో కప్పి ఈ 4 గోడలపై బుద్ధుడి విగ్రహాన్ని చెక్కారు. అది మాత్రమే కాదు, ఈ ప్రధాన గదిలో ఏదో చాలా ముఖ్యమైన విషయం దాగి ఉండుంటుంది. అందుకనే అసలైన ప్రధాన గదికి పోవడానికి ప్రదేశాలన్నిటినీ కప్పి ఉంచారు. అంటే ఒక చిన్న కిటికీని కూడా వదలకుండా మొత్తాన్ని బయట నుండి కప్పేశారు. ఇది ఒక థియరీ కాదు, యాక్చువల్లీ ఈ ఇన్ఫర్మేషన్ ని Cambodia ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే కన్ఫర్మ్ చేశారు. అయితే అసలైన ప్రధాన గది లోపల ఏముండేది? సాధారణంగానే హిందూ గుడులంటేనే ప్రధాన గదిలో ఒక విగ్రహం మాత్రమే ఉంటుంది. ఈ గుడిలో కూడా ఒరిజినల్ గా ఒక్క విగ్రహమే ఉండేది. ఈ గుడిలో మీరు చూస్తున్న ఈ ప్రదేశం ఉంది కదా, నిజానికి చెప్పాలంటే ఈ పెద్ద విష్ణు విగ్రహమే ప్రధాన గదిలో ఉండేది. తర్వాత వచ్చిన వాళ్ళు ఈ విగ్రహాన్ని బయట విసిరేశారు. ఇప్పుడు దీనిని ఈ అంగ్కోర్ వాట్ గుడి ఎంట్రన్స్ పక్కన ఉంచారు. సాధారణంగా దీని ఒకే ఒక ఇసుకరాయితో చాలా అద్భుతంగా చెక్కారు. దీన్ని ఎలా చేశారో, దీనికి ఎన్ని చేతులు ఉన్నాయో దీని గురించి వివరించాలని నాకు ఆశగా ఉంది. కానీ ఇప్పుడు కాదు, ఎందుకంటే ప్రధాన గదిలో దీనికంటే ఆశ్చర్యకరమైన కొన్ని విషయాలను ఆర్కియాలజిస్టులు కనిపెట్టారు. వాళ్ళు ఈ గుడిపైకి వెళ్ళి చూసినప్పుడు గోపురానికి మధ్యలో ఒక రంధ్రం ఉండడం చూశారు. అది మాత్రమే కాదు, దాని ద్వారా నేలను చూడడం చాలా విచిత్రంగా ఫీల్ అయ్యారు. వాళ్ళు భూగర్భంలోకి వెళ్లే లోతైన రంధ్రాన్ని కనిపెట్టారు. ఈ రంధ్రం ఎంత లోతుగా ఉందో కదా, ఇది 90 అడుగుల లోతులో అలానే భూగర్భంలో ఉన్న ఒక రహస్య గదిలోకి వెళ్తున్నట్టు ఉంది. ఈ భూగర్భ గదిలో రాయితో చేసిన ఒక పెట్టె ఉండేది. మధ్యాహ్న సమయంలో గోపురంలో ఉన్న ఈ 90 అడుగుల రంధ్రం ద్వారా సూర్యకాంతి నేరుగా వచ్చి భూగర్భ గదిలో ఉన్న ఈ రాతి పెట్టె పైన పడుతుందని ఆర్కియాలజిస్టులు కనిపెట్టారు. ఇప్పుడు ఈ పెట్టె యొక్క చిన్న చిన్న ముక్కలు మాత్రమే ఆర్కియాలజిస్టులు కనిపెట్టగలిగారు. ఎందుకంటే నిజంగానే ఇక్కడ ఉన్న ఒరిజినల్ పెట్టెను ఎవరో దొంగిలించారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ రాతి పెట్టె ఎలా ఉండేదో, మరీ ముఖ్యంగా ఈ పెట్టె లోపల ఏముండేదో అని మనం ఎలా కనిపెట్టాలి? నిజం చెప్పాలంటే ఈ పెట్టె ఇప్పుడు లేదు, కానీ అదే ఏరియాలో ఉన్న ఇంకొక గుడిలో ఇదేలాంటి పెట్టె ఉంది. ఈ గుడి పేరు బంటే సామ్రే గుడి అని అంటారు. చాలా వరకు ఈ గుడి ఎవరికీ తెలియదు. ఈ ఏరియాలో ఉన్న ప్రజలే ఈ గుడికి సాధారణంగా వెళ్ళి ఉండరంట. కానీ ఈ గుడిలోనే ఇదేలాంటి రాతి పెట్టె ఉంది. మీరు ఈ గుడికి వెళ్ళారంటే ఇప్పుడు కూడా కొంతమంది ఈ రాతి పెట్టెను పూజించడాన్ని మీరు చూడవచ్చు. దీనిలో ఉండే విషయాలను వాళ్ళు కొల్లగొట్టారు కాబట్టి ఇది ఇప్పుడు ఖాళీగా ఉంది. ఇప్పుడు ఈ అంగ్కోర్ what గుడిలో ఉన్న పెట్టె ఎలా ఉండేదని మనం చెప్పలేము, కానీ చూడడానికి ఈ రెండు పెట్టెలు ఒకేలాగా ఉండేవని మనం గెస్ చేయవచ్చు. కాబట్టి ఇదేలాంటి పెట్టె ఈ అంగ్కోర్ what గుడి యొక్క భూగర్భ గదిలో ఉండేదని ఊహించుకుందాం. నిజంగానే ఈ పెట్టె లోపల ఏముందని ఎవరికీ తెలియదు. కానీ ఆర్కియాలజిస్ట్ అండ్ Historians యొక్క స్టాండర్డ్ అయిన థియరీ గురించి మనకు అన్ని తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ ఈజిప్ట్ను తీసుకోండి. అక్కడ ఖాళీ పెట్టె ఒకటి దొరికితే అది sarcophagus అని అనుకుందాం. sarcophagus అంటే ఏంటంటే ఒక శవపేటిక. అంటే రాజులు మరణించిన తర్వాత మమ్మీ శరీరాన్ని ఉంచడానికి ఉపయోగించే శవపేటిక లేదా పెట్టె అని చెప్పవచ్చు. ఆర్కియాలజిస్టులు ఇదే విధమైన మైండ్ సెట్తో ఈ పెట్టెను చూస్తున్నారు. ఎక్స్పర్ట్లు ఏమనుకుంటున్నారంటే ఈ రాతి పెట్టె లోపల ఈ అంగ్కోర్ what గుడిని నిర్మించిన రాజు యొక్క మమ్మీ శరీరం ఉందని అనుకుంటున్నారు. ఈ థియరీను వెస్టర్న్ దేశం వాళ్ళు నమ్ముతారేమో కానీ మన హిందువులు మాత్రం నమ్మరు. ఎందుకంటే వాళ్ళు సాధారణంగా మృతదేహాలను కాల్చివేస్తారే కానీ వాళ్ళు వాటిని శవపేటికలో ఉంచరు. మరీ ముఖ్యంగా గుడి పక్కకు కూడా మృతదేహాన్ని వాళ్ళు తీసుకొని పోరు. ఈ పెట్టె ఎంత చిన్నగా ఉందో చూడండి. దీని లోపల ఒక శరీరాన్ని పెట్టగలమా? ఇది కేవలం 3 అడుగుల కంటే తక్కువగానే ఉంది. దీనిలో మీరు పడుకోలేరు. ఒకవేళ ఇందులోకి పోవాలంటే మీ కాళ్ళు చేతులను ముడుచుకొని ఉండవలసి ఉంటుంది. ప్రపంచంలోనే అతి పెద్ద గుడిని నిర్మించిన రాజును ఎందుకు ఈ చిన్న పెట్టెలో మడిచిపెట్టాలి? ఇందులో ఎలాంటి లాజికే లేదు. ఈ థియరీలో ఉన్న అతి ముఖ్యమైన లోపం ఏంటంటే ఈ పెట్టె పైన ఉన్న ఈ రంధ్రమే. దీని వెడల్పు చూసామంటే ఇంచుమించు 3 లేదా 4 అంగుళాల వెడల్పు ఉంటుంది.
అందుకని ఖచ్చితంగా ఇందులో మమ్మీ శరీరాన్ని ఉంచే అవకాశమే లేదు. ఎందుకంటే sarcophagus అంటే ఒక మమ్మీ శవపేటిక ఎలా ఉండాలంటే దాని లోపలికి గాలి కూడా పోకుండా ఉండాలి. అలా లేదంటే దాని లోపల ఉన్న శరీరం తొందరగా కుళ్ళిపోతుంది. కాబట్టి ఈ పెట్టెలో ఖచ్చితంగా మమ్మీ ఉండే అవకాశమే లేదు. కానీ ఈ పెట్టెపై ఉన్న రంధ్రం దీని లోపల ఉన్న అసలైన దాన్ని గురించి క్లూని ఇస్తుంది. ఇప్పుడు దీని గురించి బాగా ఆలోచించి చూడండి. మనం ఆల్రెడీ ఈ ప్రధాన గోపురం పైన ఉన్న రంధ్రం ద్వారా సూర్యకాంతి వెళ్తుందని, అలానే ఈ 90 డిగ్రీల రంధ్రం ద్వారా సూర్యకాంతి లోపలికి వెళ్ళి ఇంకొక భూగర్భ గదిలో ఉన్న ఈ రాతి పెట్టె పైన పడుతుందని చూశాము. మొదట్లో మనం ఈ పెట్టె పైన సూర్యకాంతి పడుతుందని మాత్రమే అనుకున్నాం, కానీ అలా కాదు. ఈ పెట్టె పైన ఉన్న 3 ఇంచుల రంధ్రం ద్వారా సూర్యకాంతి ఈ రాతి పెట్టె పైన పడి ఆ పెట్టె లోపల ఒరిజినల్ గా ఏముండేదో దానిపైన ఈ సూర్యకాంతి పడుతుంది. కాబట్టి ఆ పెట్టె లోపల ఏముండేదో దానికి ఏవో కొన్ని కారణాల వల్ల ఖచ్చితంగా సూర్యకాంతి అవసరమే ఉంటుంది. ఇందులో ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే రీసెంట్ గా ఆర్కియాలజిస్టులు అదే ఏరియాలో తాబేలు ఆకారంలో ఉన్న కొన్ని రాతి పెట్టెలను కనిపెట్టారు. దాన్ని తెరిచి చూడగా క్రిస్టల్ క్వార్ట్స్ రాళ్ళు, silica gel లాంటి పదార్థం, ఇంకా bronze wires కనిపించాయి. అంగ్కోర్ వాట్ గుడిలో ఉన్న పెట్టె లోపల ఇవే పదార్థాలతో తయారు చేసిన ఒక పరికరం, అంటే ఒక పురాతన పరికరం దీనిలో ఉంచడం సాధ్యమేనా? నేనెందుకు ఈ విధంగా ఆలోచిస్తున్నానని మీకు తెలుసా? ఈ పెట్టెలు అన్నీ అంగ్కోర్ వాట్ గుడి నుండి కేవలం 5 మైళ్ళ కంటే తక్కువ దూరంలో ఉన్నందున కానీ, లేదంటే ఇది కూడా ఒక రాతి పెట్టె అయినందున మాత్రమే కాదు, ముఖ్యంగా ఆ రంధ్రం ద్వారా సూర్యకాంతి నేరుగా పెట్టె లోపలికి వెళ్తున్న కారణంగా నేను దీన్ని చెప్తున్నాను. మీరిప్పుడు ఈ రోజుల్లో ఉన్న సోలార్ ఎనర్జీ పరికరం గురించి కొంచెం ఆలోచించండి. అందులో సూర్యకాంతిని శక్తిగా మార్చడానికి ఒక సోలార్ ప్యానెల్ ఉంటుంది. ఎక్స్ట్రా ఎనర్జీని స్టోర్ చేయడానికి ఒక బ్యాటరీ ఉంటుంది. మరియు ఈ విద్యుత్ ని ట్రాన్స్మిట్ చేయడానికి మనం వైర్స్ ను ఉపయోగిస్తున్నాము. దీన్నే వాళ్ళు ఈ పెట్టె లోపల కనిపెట్టారు. ఈ రోజుల్లో మనం సోలార్ ప్యానెల్లో క్వార్ట్జ్లను ఉపయోగిస్తున్నాము. అలానే silica gel బ్యాటరీలను మార్కెట్లో తీసుకుంటున్నాము. వీటన్నిటిని కనెక్ట్ చేయడానికి వాళ్ళు బ్రాంజ్ వైర్లను కూడా పెట్టె లోపల కనిపెట్టారు. నాకు ఏమనిపిస్తుందంటే దీనికోసమే వీళ్ళు ఈ సెటప్ ను డిజైన్ చేసి ఉంటారేమో. పై భాగంలో రంధ్రం ఉన్న ఒక గోపురం, ఆ రంధ్రం ద్వారా సూర్యరశ్మి లోపలికి తీసుకునే ఒక రహస్య భూగర్భ ఖజానా, సోలార్ ఎనర్జీతో నడిచే కొన్ని రకాల అడ్వాన్స్ అయిన పురాతన పరికరాలను వీళ్ళు ఉపయోగించుంటారు. అందుకే ఈ పరికరాన్ని వాళ్ళు చాలా భద్రంగా 90 అడుగుల లోతులో భూగర్భంలో ఉంచారు. ఇది చాలా అడ్వాన్స్డ్ అయిన పరికరమై ఉంటుంది. ఈ రోజుల్లో ఉన్న ముఖ్యమైన పరికరాలను గవర్నమెంట్ ఇంకా మిలిటరీ వాళ్ళు రహస్యంగా ఎలా మెయింటైన్ చేస్తున్నారో అదే విధంగా సాధారణ మనుషులు కూడా ఈ పురాతన పరికరాన్ని ముట్టుకోవడానికో చూడడానికో వీలు లేదు. ఇది ఒక అడ్వాన్స్డ్ అయిన సోలార్ పవర్డ్ డివైస్ అనడంలో నాకు ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు వాళ్ళు ఇలాంటి కష్టమైన ఒక మోడల్ని కట్టాలని అనుకున్నారు? గోపురం పైన ఒక రంధ్రాన్ని వేసి దాని ద్వారా సూర్యరశ్మి 100 అడుగుల లోతులో కిందకి వెళ్ళి అక్కడ ఉన్న పెట్టె పైన ఎందుకు పడాలి? మీకు కూడా తెలుసు, ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎందుకంటే దాని లోపల ఉన్న పరికరం మధ్యాహ్న సమయంలో అధికంగా వచ్చే సోలార్ రేడియేషన్స్ పై ఆధారపడి ఉండాలి. మీకు కూడా తెలుసు, సూర్యోదయం అలానే సూర్య అస్తమయం కంటే మధ్యాహ్న సమయంలోనే సూర్యరశ్మి చాలా బలంగా ఉంటుంది. ఇది మనకు ఏం తెలియజేస్తుందంటే ఈ పెట్టె లోపల ఉన్నది ఏదైనా సరే దానికి ఖచ్చితంగా సూర్యరశ్మి అవసరమై ఉంటుందని తెలియజేస్తుంది. ఈ పెట్టెకి కింద చూడండి, దీని కింద కూడా ఒక రంధ్రం ఉంది. తిరిగి మనకు ఇది ఏం చెప్తుందంటే ఇది ఒక శవపేటిక కాదు, ఇది ఒక కూలింగ్ మెకానిజం లేదా చల్లబరిచే వస్తువైనా అయి ఉండాలి. అందుకనే ఈ రంధ్రముని ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఈ మొత్తం సెటప్లో ఈ రంధ్రం ద్వారా సూర్యరశ్మి మాత్రమే కాదు, వర్షపు నీరు కూడా వచ్చి ఈ లోపల ఉన్న పరికరాన్ని చల్లబరిచి మళ్ళీ సేఫ్గా ఈ రంధ్రం ద్వారా బయటికి పోతుంది. కానీ ఈ సోలార్ ఎనర్జీని ఉపయోగించి వాళ్ళు ఎందుకు పవర్ని ఇస్తున్నారు? దీనికి సమాధానం అంగ్కోర్ వాట్ గుడిలో ఉన్న ఈ విరిగిన విష్ణు చేతిలో సమాధానం దొరుకుతుంది. ఈ రోజు చూసిన వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కానీ దీనికంటే చాలా విచిత్రమైన విషయాన్ని త్వరలో పోస్ట్ చేయబోతున్నాను. కాబట్టి వేచి ఉండండి. త్వరలో మీతో మాట్లాడుతాను. బాయ్.